ఏసీ జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పక పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
53, 53, 53, 54, 55, 55, 55, 56, 57, 57, 57, 8 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు. ఎందుకు రానే నువ్వు ఎందుకు అనిపించడం? 9 రూపాయలు, 59, 59,
60 వాళ్ళకి ఇక్కడ 60 అంట.
16,000 రూపాయలు. ఏ దూడ 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 61, 61, 61, 61, 61, 61.
బిఎన్ సీట్ రా.
తమ్ముడు బస్తాలు 10, బస్తాలు 10.
10 బస్తాలే, 10 బస్తాలే.
61, 61.
రాని 2 రూపాయలు. ఇక్కడ 2 రూపాయలు సంధి.
2 రూపాయలు. ఏ దోడైపోనే 2 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు కొట్టేస్తారు, 3 రూపాయలు కొట్టేస్తారు, 3 రూపాయలు కొట్టేస్తారు.
పోదు ఆడికి.
62, ఏ దో
అన్న 3 రూపాయలు 10 బస్తాలే.
62, 62, 62, 16,200. ఏ దోడై
నిలబడింది.
నన్ను పెట్టేద్దాం వాదన అన్న.
2 రూపాయలు అంతే అండి, 2 రూపాయలు.
62 మీదే. 62. ఏ దోడై పోనే తీన్ తీన్ బాట్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట 16,200 రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట 16,200 రూపాయల ధర పలికింది.